మంత్రి Konda Surekha కన్నీరు పెట్టుకున్నారు. తనపై బీఆర్ఎస్ అభ్యంతరకరమైన రీతిలో ట్రోలింగ్ చేయిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు ఆమె. కేటీఆర్, కేసీఆర్ ఖబర్దార్ అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
తనపై సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్ పై తీవ్ర స్థాయిలో స్పందించారు తెలంగాణ మంత్రి Konda Surekha. ఇటీవల జరిగిన ఓ కార్యక్రమంలో బీజేపీ నేత మెదక్ ఎంపీ రఘునందన్ రావు మంత్రి Konda Surekha మెడలో నూలుదండ వేశారు. దీనిపై కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఇదంతా బీఆర్ఎస్ పనే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు Konda Surekha. మహిళనని కూడా చూడకుండా బీఆర్ఎస్ నేతలు దారుణంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. క్రమంలో ఆమె తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు.
ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది.
కవిత జైల్లో ఉన్నప్పుడు తాము ఇదే రకంగా ట్రోల్ చేశామని ప్రశ్నించారు. మహిళలంటే కేటీఆర్కు మొదటి నుంచి చులకనే అని, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు తనని ఇలాగే అగౌరవపరిస్తే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చానని తెలిపారు. పై సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ పై సైబర్ క్రైమ్ అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. అనుచిత పోస్టు పెట్టిన బీఆర్ఎస్ కు తన శాపం తప్పకుండా తగులుతుందన్నారు.
నేను ఒక్కటి అడుగుతా, ఇది తీసుకెళ్ళి నీ చెల్లెకు చూపెట్టు కరెక్ట్ అని చెప్తుందా? నీ తల్లికి చూపెట్టు కరెక్ట్ అని చెప్తుందా? నీకు ఇంకెవరైనా మీ చుట్టాలుంటే మహిళలకు చూపెట్టు కరెక్ట్ అని చెప్తుందా? విజయలక్ష్మి గారిని ఈరోజు ఇంత అవమానంగా, ఇంత అసభ్యంగా మమ్మల్ని ప్రచారం చేయడం అనేది చాలా దారుణం. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి దీన్ని మేము ఆల్రెడీ సైబర్ క్రైమ్కు ఇవ్వడం జరిగింది. సైబర్ క్రైమ్ వారు తప్పకుండా యాక్షన్ తీసుకోమని వారిని కోరడం జరిగింది.
అంతకుముందు దీనిపై నిరసన తెలిపేందుకు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ భవన్ దగ్గరకు వెళ్లడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తెలంగాణ భవన్ దగ్గర బీఆర్ఎస్ దిష్టిబొమ్మను దహనం చేసేందుకు కాంగ్రెస్ శ్రేణులు ప్రయత్నించాయి. వారిని బీఆర్ఎస్ నేతలు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరు పార్టీల కార్యకర్తలు పరస్పరం దాడులు చేసుకున్నారు. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపు చేశారు.